ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ సంపాదించుకున్న హీరో satyadev. రెగ్యులర్ స్టోరీస్ కాకుండా విభిన్నమైన సినిమాలను ఎంచుకుంటూ తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండానే ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి మంచి నటుడిగా ఎదిగిన కొందరిలో satyadev ఒకరు. విశాఖలో పుట్టి పెరిగిన ఈ కుర్రాడు ఐబీఎం వంటి దిగ్గజ సంస్థలో పనిచేశాడు. తనకు చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇష్టం ఉండటంతో ఎలాగైనా సినిమాల్లోకి రావాలని అనుకున్నాడు. అందుకే లక్షల జీతం వచ్చే ఉద్యోగాన్ని వదిలేసి సినీ రంగం వైపు అడుగులు వేశాడు. కెరీర్ ప్రారంభంలో సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించాడు. ఆ తర్వాత స్టార్ హీరోల సినిమాల్లో సహాయ నటుడిగా కనిపించాడు. కొన్నాళ్లకు హీరోగా మారి తన అదృష్టం పరీక్షించుకున్నాడు. satyadev యాక్టింగ్ టాలెంట్ చూసి మెగాస్టార్ చిరంజీవి సైతం మురిసిపోయారు. satyadev తెలుగు సినీ రంగంలో తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న హీరో. రెగ్యులర్ స్టోరీస్ కాకుండా నటనకు ప్రాధాన్యత ఉండి కంటెంట్ బలంగా ఉన్న సినిమాలను ఎంచుకుంటూ ప్రేక్షకులను అలరించాడు. హిట్ ఫ్లాపులతో సంబంధం లేకుండా వరుస సినిమాలతో సత్తా చాటుతున్నాడు. అలాగే అటు లేడీ ఓరియంటెడ్ కథలు, స్టార్ హీరోల చిత్రాల్లో విలన్ గాను మెప్పించాడు. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన బ్లఫ్ మాస్టర్ సినిమాతో హీరోగా సక్సెస్ అయ్యాడు. ఆ తర్వాత ఉమామహేశ్వర్ ఉగ్రరూపస్య, తిమ్మరుసు వంటి చిత్రాలు నటించి హీరోగా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఈ హీరో చివరిసారిగా జీబ్రా సినిమాలో కనిపించాడు.